నమస్తే, welcome to TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని 16వ వార్డు నందు ఎల్ శ్రీనివాస్ అధ్యక్షతన సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలను వార్డులోని మహిళలు 34 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరియు జడ్జిగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ తమ్మలపాటి వెంకటేశ్వరరావు సతీమణి బేబీ భార్గవి మరియు రామావాణిలు జడ్జిలుగా వ్యవహరించి విజేతలను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఎంతో ఆహ్లాదకరంగా జరిగిన ఈ ముగ్గుల పోటీలో మొదటి బహుమతిగా నస్రీన్ కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిగా రాజేశ్వరి, మూడవ బహుమతి జ్యోతి, నాలుగవ బహుమతి రోషిని కాశీగా నిలిచారు. 30 మందికి కన్సోలేషన్ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొంకూరు రాజయ్య, గిన్నారపు జితేందర్ ఖాదర్, తాండ్ర వంశీ, సంతోష్, రవి, ముత్తయ్య మరియు బస్తీవాసులు పాల్గొన్నారు.
16వ వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
16వ వార్డు ముగ్గుల పోటీలు లింగంపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ 16వ వార్డులో ముగ్గుల పోటీలు అనేది జరిపించడం జరిగింది. కాబట్టి ఈ ముగ్గులు వేసిన ప్రతి ఒక్క పిల్లలకు మేము చైర్మన్ అమ్మగారు మిగతా వాళ్ళకు మేము ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఇంకా జరగాలని చెప్పేసి.
అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ 16వ వార్డు నుండి ఇక్కడ మహిళలు అందరితో లింగంపల్లి శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ముగ్గుల పోటీలో ఒక మొత్తం 34 మంది మహిళలు పాల్గొని నలుగురిని ఉత్తమ ముగ్గు వేసిన మహిళలుగా దీన్ని వాళ్ళు మేడం గారు వచ్చి వాళ్ళను జడ్జిమెంట్ చేసి వాళ్లకు ప్రత్యేకంగా వాళ్ళ కోసం కొన్ని ప్రైజులు మన లింగంపల్లి శ్రీనివాస్ గారు ప్రకటించారు. వారి సమక్షంలో వాళ్ళందరికీ ప్రైజులు, కొంతమంది కన్సోలేషన్ ప్రైజులు ఇవ్వడం మొదటిసారి 24 వార్డులలో ఈ 16 వార్డు నుండి ఫస్ట్ ముగ్గుల పోటీ మొదలుపెట్టిన లింగంపల్లి శ్రీనివాస్ గారు దీన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసి వాళ్ళందరికీ ఇవ కన్సోలేషన్ ప్రైజులు కానీ అన్ని ప్రైజులు కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇటువంటి మొత్తం అన్ని వార్డులలో జరిగితే బాగుంటుందని మేము కోరుకుంటూ ప్రత్యేకంగా లింగంపల్లి శ్రీనివాస్ గారి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
ఈ విచ్చేసినట్టు ముందు మేడం గారికి, జడ్జిలో వచ్చిన ముగ్గురు మేడం గారికి ఒక నమస్కారాలు. ముందుగా 16వ వార్డు నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ భారీ మేరతో గెలిపించినందుకు, అందరితో పాటు మేము గెలిపించినందుకు కూడా ఈ యొక్క ముగ్గుల పోటీగా సంక్రాంతి పండుగ చాలా భారీ ఎత్తున జరపాలని మేము కోరుకున్నాము. అదేవిధంగా 16వ వార్డు నుంచి వెళ్ళి 34 మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. ఈ పార్టిసిపెంట్స్ అందరికి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1000 రూపాయలు ఇచ్చాము, సెకండ్ ప్రైజ్ 750 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 500 రూపాయలు. మిగిలిన వచ్చేసి కాన్సల్ ప్రైజ్ ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపెంట్ అందరికి కూడా తల ఒక బహుమతి ఇవ్వడం జరుగుతుంది. డివి సార్ సమీక్షంలో సార్ అంటే ఈరోజు వాళ్ళకి వేరే మీటింగ్ ఉండి అందరూ లేకపోవడం వల్ల ఈ కార్యక్రమం 15వ తారీఖున ఈ ప్రతి ఒక్కరికి ప్రైజ్ అందించడం జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నస్రీన్ గారికి ధన్యవాదాలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి రాజేశ్వరి గారు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి జ్యోతి గారు, ఫోర్త్ ప్రైజ్ జ్యోతి రోషిని పాసి. వీళ్ళందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 NEWS.